చరణంలో ఒక మాటను జ్ఞాపకం చేసి ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు, ఆయనకు స్తోత్రము కలుగునుగాక. స్తుతులను చెల్లించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇంతవరకు కీర్తనలతో స్తుతించుటకు, అయా కీర్తించుటకు మీ కృపను, చక్కని స్వరములను మీరు అనుగ్రహించిన విధానముకై స్తోత్రములు. అల్పుడు అయోగ్యుడైనటువంటి మీ దీనదాసుడు మీ పక్షము నిలవబడి మీ లేఖనములో ఉన్నటువంటి సత్యమైనటువంటి మాటలు వివరించుటకు నేను అల్పజ్ఞానిని, నా నోటిని మీ బూరగా వాడుకొని మీ శ్రేష్టమైనటువంటి వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని, ఆ వాక్కుల ద్వారా మమ్మల్ని మేము సరిచేసుకుని బడులాగున, సరిదిద్దుకునబడులాగున, ఆత్మీయ స్థితిలో స్థిరమైనటువంటి అట్టి తలంపులు కలిగి జీవించేటువంటి కృపను మీరు అనుగ్రహించమని, ఈ కొద్దిపాటి మనవులు మీ పాద సన్నిధికి చేర్చుకోమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి అయ్యా ప్రార్థించి వినీలమై వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటలు కానీ మనము జ్ఞాపకం చేసుకోగలిగితే శ్రేష్టమైనటువంటి మాటలను దావీదు పలుకుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. దావీదులో ఉన్నటువంటి మనసులో ఉన్నటువంటి ఉద్దేశము, ఆయనకున్నటువంటి తలంపులు ఆయన అంటున్నాడు కదా, యెహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు. అంటే దావీదు యొక్క విజ్ఞాపన ప్రార్థన తండ్రి అయినటువంటి దేవుడు ఆలకించాడనేటువంటి దృఢమైనటువంటి అట్టి సంకల్పం కలిగినటువంటి వాడుగా దావీదు ఉన్నాడు. ఎందుకు ఆలకిస్తాడు అని దృఢమైనటువంటి అట్టి నిశ్చయం కలిగినటువంటి మాటలను దావీదు మాట్లాడుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడో లేఖనములో ఉన్నటువంటి మాటలని మనము కొన్నిటిని మనము సూక్ష్మంగా పరిశీలించగలిగితే మనకి కొన్ని మాటలు అవగాహన అయ్యేటువంటి స్థితిలో ఉన్నాం. అందుకే అంటున్నాడు కదా దావీదు రాసినటువంటి కీర్తన ముప్పై ఒకటవ కీర్తనలో ఇరవై ఒకటవ చరణంలో అంటున్నాడు చూడండి. ముప్పై ఒకటవ కీర్తన ఇరవై ఒకటవ చరణంలో అంటున్నాడు, రాయబడిన మాట చూడండి ఏమంటున్నాడు. ముప్పై ఒకటవ కీర్తన ఇరవై ఒకటవ చరణం వచనంలో, ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపించి ఉన్నాడు.
ప్రాకారములు గల పట్టణంలో యెహోవా తన కృపను ఆశ్చర్యకార్యముగా నా- నాకు చూపించి ఉన్నాడు.
అతడు నివసించేటువంటి ప్రాకారములో తాను ఎక్కడుండి దేవునికి విజ్ఞాపన చేయుచూ ఉన్నటువంటి ఆ అనుభవం గురించి, ఆయన నివసిస్తున్నటువంటి ఆయన ప్రాకారము కలిగినటువంటి పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపించి ఉన్నాడు, ఆయనకు స్తుతి నొందునుగాక.
ఆయన నివసించే చోట.
ఆయన నిత్యము స్తోత్రమునకు అర్హుడు గనక ఆయన నా పట్ల కృప చూపుచూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన జీవము కలిగినటువంటి దేవుడు.
ఆయన కృప ఎనలేనిదిగా ఉంటుంది. ఆయన ఏ రీతిగా ప్రేమిస్తాడు, ఏ రీతిగా ఆశీర్వదిస్తాడు, ఏ రీతిగా నడిపిస్తాడు అంటే తన కృప చొప్పున, తన మహదైశ్వర్యము చొప్పున ఆయనను మనలను నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఈ లోకములో ఉన్నటువంటి వారు తృణీకరించవచ్చు, కానీ ఆయన కృపలో నీవు నేను ఉంటే ఆయన ఆశీర్వదించేటువంటి వాడుగా ఉన్నాడు. అబ్రహామును ఆశీర్వదించాడు విశ్వాసులకు తండ్రిగాను, యోసేపును ఆశీర్వదించాడు ఐగుప్తి ప్రధానిగాను, యెహోషువను ఆశీర్వదించాడు ఇశ్రాయేలుకు నాయకుడుగాను, మత్తివాడైనటువంటి మోషేను ఆశీర్వదించాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తి దేశం నుంచి నడిపించుటకు, కాలేబును నడిపించాడు ఇశ్రాయేలును పరిరక్షించుటకు. ఆయన కృప నిత్యము ఉంటే, ఆయన కృప మహదైశ్వర్యము చొప్పున ఆయన మిక్కిలిగా మన మీద ప్రేమ కనబరిచేటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు తన అనుభవాలను రాస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా దావీదును ఆ చూడండి, ఆయన ఏ రీతిగా ఆశీర్వదించాడో తన యందు భయభక్తులు కలిగినటువంటి దావీదును చూడండి, అతడు రాజుగా పనికి వస్తాడని తన తండ్రి తన అన్నదమ్ములు కూడా ఊహించినటువంటి రీతిగా దావీదు పట్ల దేవుడు కృప చూపించాడు. తన అన్నదమ్ములు తన తండ్రి నమ్మలేదు, కానీ వాడు ఆఖరి కుమారుడు, వాడు అరణ్యంలో గొర్రెలు కాస్తుకు మాత్రమే పనికి వస్తాడు, మొద్దువాడు, జ్ఞానము లేనటువంటి వాడు అనేటువంటి ఆలోచన కలిగినటువంటి అన్నదమ్ములు మరియు తండ్రి ఉంటే దేవుడు జ్ఞానమిచ్చి నడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, మరి ఆ మరణాయుధాలు పట్టుకొని లేదా కవచాలు ఆ విల్లులను పట్టుకొని యుద్ధము నేర్పరితనము కలిగిన అన్నదమ్ములు కూడా లేదా రాజు కూడా చేయలేనటువంటి పని చిన్న రాయితో వడిసెలతో చూడండి, దేవుని కృప దేవుని జ్ఞానముతో ఆ గొల్యాతును ఖచ్చితంగా ఎక్కడ కవచము లేదో అక్కడే కొట్టి సంపటకు దేవుడు కృప చూపించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడు ఆ రీతిగా దావీదును హెచ్చించాలని, దేవుడు ఆ రీతిగా దేవుడు దావీదును బలపరచాలని, ఇశ్రాయేలుకు ఒక గొప్ప నాయకుడిని సమకూర్చాలనేటువంటి ఆలోచన దేవునిలో కలిగింది. అందుకంటున్నాడు కదా రాయబడిన మాట, ప్రాకారము గల పట్టణములో యెహోవా తన కృపను ఆశ్చర్యకరముగా నాకు చూపించి ఉన్నాడు, ఆయన స్తుతి నొందునుగాక. ఆయన నిత్యము స్తుతులకు అర్హుడు, పూజార్హుడు. ఆయన ఆయన ఏర్పాటులో ఉన్నటువంటి మనము కూడా ఆయన ఎలా నడిపించాలో, ఎలా మనల్ని ప్రేమించాలో, ఎటువంటి సన్మార్గంలో నడిపించాలో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇరవై రెండవ వచనంలో అంటున్నాడు కదా, అక్కడ విభ్రాంతి నొందినటువంటి సందర్భంలో దావీదు ప్రస్తావిస్తున్నటువంటి మాటలు అక్కడ, భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతే అనుకుంటుని, అయ్యా ఇక నా జీవితం నేను ముగిస్తాను అని అనుకునేటువంటి ఆ విధానంలో నేను విజ్ఞాపన చేస్తున్నాను. ఎందుకు అనుకున్నాడు దావీదు ఆ రీతిగా? దేవుని ఆజ్ఞను తిరస్కరించినటువంటి దావీదు, నడవకూడనటువంటి ప్రదేశంలో నడుస్తూ, చూడకూడనటువంటి దృశ్యాలు చూస్తూ అట్టివాడు కాకుండా పాపములో మోహించినటువంటి వాడుగా, తన భర్తను ముందు పెట్టి మరణముకు కారకుడైనటువంటి వాడుగాను దావీదు ఉన్నాడు. అప్పుడు పశ్చాత్తాపపడుతున్నాడు, భీతి చెందినవాడనై నీకు కనబడకుండా నేను నాశనమైతిని అనుకుంటుని, అయినను నీవు అయినను నీకు నేను మొరపెట్టగా నీవు నా విజ్ఞాపన ధ్వని ఆలకించితివి. కష్టములో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మన మొర ఖచ్చితంగా ఆయన ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజల మొర ఎంతకాలం ఆలకించాడు ఆయన? పద్నాలుగు మంది న్యాయాధిపతులను నియమించాడు. పద్నాలుగు మంది న్యాయాధిపతులు కాకుండా మోషే ద్వారా నడిపించాడు నలభై సంవత్సరాల అరణ్యంలో. తరువాత యెహోషువ కాలేబుకు అప్పగించాడు. తర్వాత న్యాయాధిపతులను నియమించి ఇశ్రాయేలు ప్రజలను ఏలాడు. మొదటి న్యాయాధిపతి కనాజు కుమారుడైనటువంటి ఒత్నీయేలు. ఈయన కాలేబు తమ్ముని కుమారుడైనటువంటి ఒత్నీయేలు మొదటి న్యాయాధిపతిగా ఇశ్రాయేలును పరిపాలించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎవరు ఊహించలేదు, యెహోషువ కుటుంబం నుంచి ఎవరు రాలేదు. కాలేబు తమ్ముడైనటువంటి కనాజు కుమారుడైనటువంటి ఒత్నీయేలును మొదటి న్యాయాధిపతిగా ఆయన నియమించుకున్నాడు. బైబిల్ చాలా చిన్న మాటలే ఉన్నాయి ఆయన గురించి. ఎక్కువగా ఆయన గురించి ప్రస్తావన కొనసాగించలేదు, కానీ కొద్ది మాటలు మాత్రమే దేవుడు కనాజు గురించి వ్రాయించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే ఎక్కువగా అతని గురించి వ్రాయించబడినటువంటి మాటలు లేవు, కానీ కొద్ది మాటలు మాత్రమే ఆయన వ్రాయించినటువంటి వాడు. అది మా మాటలు మనం చూస్తాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనములో ఆ మాటలు మనం చూస్తాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము చూద్దాం. ఒక మాటను జ్ఞాపకం చేసుకుని ఉన్నాం కదా, అక్కడే ఉన్నాం కాబట్టి ఒకసారి వెళదాం. దినవృత్తాంతాల మొదటి గ్రంథము నాలుగవ అధ్యాయము వచనము ఇరవై నాలుగవ వచనం అంటున్నాడు. షిమ్యోను కుమారులు పెనియేలు, ఆ ఏమేను, యారీబు, జరాహు, షాపులు. పద్నాలుగవ వచనం చూడండి మరలా అక్కడి నుంచి.
పద్నాలుగో వచనం చూడండి. పద్నాలుగో వచనం అంటున్నాడు చూడండి, అక్కడ వ్రాయబడినటువంటి పదమూడు పద్నాలుగు. కనాజు కుమారుడు ఒత్నీయేలు, శారాయి ఒత్నీయేలు కుమారుల్లో అతతు అను ఒక ఉండేను. అంటే ఒత్నీయేలు ఎవడంటే కనాజు కుమారుడు, ఇతడు కాలేబు తమ్ముని కుమారుడు. మొదటిగా ఏర్పాటు చేసుకున్నటువంటి న్యాయాధిపతి అతను. మన సబ్జెక్ట్ అది కాదు, కానీ విజ్ఞాపనలో దావీదు మొరపెడుతున్నటువంటి విధానము అంటే తన ప్రజలను నడిపించుకునడానికి దేవుడు ఎవరిని నియమిస్తాడో అది ఆయన చిత్తములో ఉన్నది. అరవై తొమ్మిదవ కీర్తన, దావీదు రాసినటువంటి కీర్తనే అరవై తొమ్మిదవ కీర్తన ముప్పై మూడవ చరణం నుంచి చూద్దాం ఆ మాటను. ముప్పై నాలుగో చరణాలు రెండవ వచనాలు అంటున్నాడు చూడండి. ముప్పై మూడవ వచనం అంటున్నాడు, యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు. మనం అనుకుంటున్నాం ఏంటంటే పవిత్రత కలిగినటువంటి వారి మొర ఆలకిస్తారు అనుకుంటున్నాం మనం. తన బిడ్డలైనటువంటి వారిని, తన రక్తంలో కడగబడినటువంటి ప్రతి వాని మాట ఆయన ఆలకిస్తాడు ఆ సందర్భాన్ని బట్టి అంటున్నాడు కదా, యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు, ఖైదీలో నుంచబడినటువంటి తన వారినైనా తృణీకరించువాడు కాడు. ముప్పై నాలుగు వచనం, భూమి ఆకాశములైనను స్తుతించునుగాక, సముద్రములు వాటి యందు సంచరించు సమస్తము ఆయనను స్తుతించునుగాక. ప్రతిదీ సృష్టిలో ఆయనకు లోబడుచున్నవి. ఆయన పోలిక చొప్పున నిర్మించబడినటువంటి నరులమైన మనము ఆయన మాటలను మనము ధిక్కరిస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నాం. లోబడనటువంటి వారముగాను, లోబడేటువంటి స్వభావమును కోల్పోయినటువంటి వారముగాను, వ్యతిరేకిస్తున్నటువంటి వారముగాను, మాకెవ్వరు అడ్డులేరు, మేమే మంచి జ్ఞానులము అనేటువంటి స్థితిలోనూ ఈనాడు మానవుడు తన్ను తాను నాశనము చేసుకునేటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. ఒకప్పుడు జలప్రళయము లేదా ఆకాశం నుంచి వడగండ్లవాను, అగ్నివర్షము కురిస్తే ప్రపంచము నాశనమయ్యే దశలో ఉన్నది. ఈ దినాల్లో ప్రతి దేశములో అణుబాంబులు అనేటువంటివి. మనిషి మితిమీరినటువంటి జ్ఞానముతో తన్ను తానే నాశనము చేసుకునేటువంటి మరణాయుధాలతో పట్టబడినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది అపవాది తంత్రములు సహోదరి సహోదరులారా. అపవాది ఆ రీతిగా ప్రేరేపిస్తూ ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మన దేశంలో కూడా హిరోషిమా నాగసాకి మీద అణుబాంబు ప్రయోగించారు. నేటికి కూడా దాని పరిస్థితి దుర్భరమైన పరిస్థితిలోనూ ఉన్నది. జాగ్రత్త సహోదరి సోదరుల, మనిషి మనిషి యొక్క ఆలోచన, మానవుని యొక్క ఆలోచన, మానవుని యొక్క జ్ఞానము ఎటువైపు వెళ్తుందంటే తన్ను తాను నాశనము చేసుకోవడానికి. ఎందుకు సృష్టించాడు భూమాకాశములైనా?
విపరీతముగా పంటలు పండించుకొని ఆనందించి బ్రతకమని సృష్టించినటువంటి సృష్టిని మానవుడు నాశనం చేసేటువంటి స్థితిలోనికి వచ్చేసాడు. ఈ దినాల్లో తను తానే తన నాశనమును కోరుకుంటున్నటువంటి మనుషులను మనం చూస్తున్నాం. దరిద్రుల మొర కూడా ఆయన ఆలకించేటువంటి వాడు. నీవు నిజముగా ఆయనకు మొరపెడితే, నీవు నిజముగా ఆయన మాటలకు నీవు చెవియొగ్గినటువంటి వాడవుగా ఉంటే, ఆయన మాటలను నీవు తిరస్కరించకుండా ఆయన చిత్తానుసారమైనటువంటి జ్ఞానములో నీవు నేను నడిపించబడితే దరిద్రుల మొర యెహోవా ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. నూట ఏడవ కీర్తనలు అంటున్నాడు చూడండి. పంచస్కంద కీర్తన నూట ఏడవ కీర్తన పంతొమ్మిదవ చరణంలో రాయబడిన మాట చూద్దాం ఒకసారి. నూట ఏడు పంతొమ్మిదవ చరణం, కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల్లోండి వారిని విడిపించెను. ఎవరు వీళ్ళు? సారి సారికి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెడుతున్నారు. వారికి క్షేమము కలిగినప్పుడేమో విగ్రహముల వైపు మొగ్గు చూపుతున్నారు, దేవుణ్ణి తిరస్కరిస్తున్నారు. వారికి అన్యాయము, ఆపద, అపనిందలు ఉన్నప్పుడు మరలా సారి సారికి మొరపెడుతున్నారు వాళ్ళు. ఆయనను ఆయన త్రోసిపుచ్చడం లేదు, వారిని త్రోసివేయడం లేదు. కానీ తన కృప, మహదైశ్వర్యము, కనికరము చొప్పున వారిని కాపాడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన కనికరిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. దావీదు కూడా కష్టకాలములో ఆయనకు మొరపెడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యా, నేను భీతి చెందిన వాడనై ఇక నీకు నేను కనబడకుండా పోవుదునేమో అనుకునేటువంటి ఆ సందర్భం నుంచి దావీదును విడిపించాడు. సౌలు మనసును మార్చాడు. సౌలు ద్వారా సాక్ష్యము పలికించాడు. ఇదిగో దేవుని ద్వారా ఏర్పరచబడినటువంటి మనుష్యుడు. సహోదరి సహోదరులారా, నీవు నేను అట్టి సాక్ష్యమును కలిగినటువంటి వారముగా ఉన్నామా? నీవు నేను భీతి చెందేటువంటి పరిస్థితిలో ఉన్నామే? ఒకవేళ నిజముగా ఆయనకు మొరపెట్టగలిగితే, నిజముగా విజ్ఞాపన చేయగలిగితే ఆయన మన విజ్ఞాపన ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. మన మొర ఆయన ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన మనకు ప్రత్యుత్తరం ఇచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. పొందుకొనుటకు దావీదు వలె నీవు నేను సంసిద్ధతను కలిగినటువంటి వారముగా ఉన్నామా?